Hi friends, welcome to my channel VarahiPPR world. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వినాయక చవితి పండగ ఉంది కదా, అందుకని నేను మా ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ప్లీజ్. ముందుగా నేను ఇక్కడ ముగ్గు వేసుకొని పసుపు రాసుకొని ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత పీట పెట్టుకొని పీట పైన క్లాత్ వేసి ఈ విధంగా ఆకులను వేసుకున్నాను. ఆకులు వేసిన తర్వాత ఆకుల పైన గంధం మరియు కుంకుమతోని బొట్టు పెట్టేశానండి. బొట్టు పెట్టిన తర్వాత ఇక్కడ నేను వినాయకుని విగ్రహానికి కుంకుమ, పసుపు మరియు అదేవిధంగా గంధంతోని బొట్లు పెట్టేసి ఇక్కడ ఒక ప్లేట్లో కొన్ని అక్షింతలు వేసి అక్షింతల పైన స్వామివారిని కూర్చోపెట్టాను. కూర్చోపెట్టిన తర్వాత వస్త్రం మరియు అదేవిధంగా కంకణం మరియు అలాగే పువ్వులతోని స్వామివారికి అలంకరించుకున్నాను. మొత్తం వినాయకుడికి ఈ విధంగా నేను అలంకరించానండి. సో ఇలా పువ్వులు మొత్తం పెట్టేసిన తర్వాత మా ఇంట్లో మేము ఇక్కడ పనిముట్లు అంటే మనం డైలీ యూజ్ చేసే పనిముట్లు ఉంటుంది కదండి, ఆ పనిముట్లకు మేము ఈ విధంగా పూజ చేసుకుంటాం మీరు. సో నేను ఇక్కడ అన్ని బొట్టు మరియు కంకణం అన్ని పెట్టేసిన తర్వాత వీటిని కూడా నేను పూజలో పెట్టేశానండి. పెట్టిన తర్వాత మనం వినాయకునికి ఆకులంటే ఎంతో ఇష్టం కదా, పత్రాల పూజ చేస్తాము. అందుకని నేను ఇక్కడ నేను తెచ్చిపెట్టుకున్న కొన్ని పత్రాలను పెట్టానండి. అదేవిధంగా ఈ పత్రాలు ఏంటేంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియోగా కూడా పెట్టాను, చూడండి. తర్వాత కొత్తగా తెచ్చుకున్న ప్రమిదలకు కుంకుమ మరియు పసుపుతోని బొట్టు పెట్టేసుకొని వాటిని కూడా పీట పైన పెట్టి ఆయిల్ వేసి వత్తులు వేసేసాను. తర్వాత పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఇక్కడ సిద్ధం చేసి పెట్టేశాను. నెక్స్ట్ కుంకుమ మరియు పసుపు, అదేవిధంగా గులాలు, బుక్క, ఇలా దేవుని కోసం తెచ్చుకున్న సామాగ్రి మొత్తాన్ని పీఠం పైన పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ దీపం వెలిగించేసుకున్న తర్వాత స్వామివారి కోసం చేసిన ప్రసాదాన్ని అంటే ఉండ్రాల పాయసాన్ని ఇక్కడ పెట్టాను. మన షార్ట్స్లో పెట్టానండి ఉండ్రాల పాయసం ఏ విధంగా చేశాను అనేది. అలాగే ప్రసాదం పెట్టేసిన తర్వాత ఇక్కడ ఉత్తరేణి కొమ్మకు ఐదు చిన్న చిన్న కొమ్మలు ఉండేవి తీసుకుని దానికి దూది పింజలు పెట్టుకొని మేము ఇక్కడ ఖచ్చితంగా ఈ విధంగా దీపం పెడతామండి. ప్రసాదం పైననే పెట్టాలని మా పెద్దవాళ్ళు పెడతారు. ఈ విధంగా వాళ్ళనే మేము ఫాలో అవుతూ మేము కూడా ఇలాగే చేసుకుంటాము. సో ఇక్కడ నేను దీపం పెట్టేశాను. దీపం పెట్టేసిన తర్వాత ఏం నామాలు చదవాలి అనేది కంప్లీట్గా ఇక్కడ చేసేస్తున్నాను. మొత్తం స్వామివారికి వన్ నాట్ ఎయిట్ నామాలు అలా ఏదైనా చదివేది ఉంటే చదివేది, లేదా శ్లోకాలు అన్నీ ఇక్కడ చదివేసి నేను పూజ కంప్లీట్ చేసేసాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ ప్రసాదం పెట్టేశాం కదా, ఒక్కసారి ప్రసాదానికి నీళ్ళారగిచ్చేసి స్వామివారికి సమర్పించేయాలి. ఇక్కడ నేను స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించేశాను. చిన్న చిన్నగా చేసిన ఉండ్రాలను తినవయ్య గణపయ్య తండ్రి అని చెప్పేసి ఇక్కడ నేను నైవేద్యం సమర్పించేసిన తర్వాత హారతిని ఇచ్చేసాను. హారతిని ఇచ్చేసి స్వామివారికి ఆ హారతిని కూడా నేను చూపించేశాను. తర్వాత నేను కూడా హారతిని తీసుకున్నాను. మనసులో చాలా బాగా ధ్యానించుకొని ఈ విధంగా నేను చిన్నగా సింపుల్గా మనశ్శాంతిగా పూజ చేసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. జై గణపతి బప్ప.